నేను నాది విడిచిపెట్టాలి కానీ మిగతా దాన్ని అంతటిని విడిచిపెట్టినా ప్రయోజనం కాదు. అంటే నువ్వు ఎక్కడ ఉండినా నువ్వు ఎక్కడ ఉండినా నేను నాది అనేది లేకుండా ఉండాలి. సముద్రంలో పడవ ఉండవచ్చు, పడవలో నీళ్లు ఉండకూడదు, పడవలో నీళ్లు ఉండకూడదు, నీళ్ళల్లో పడవ ఉండొచ్చు. అర్థమవుతుందా? నువ్వు ఎక్కడ ఉన్నావు అనేది కాదు ప్రశ్న, నువ్వు ఎలా ఉన్నావు అనేది ప్రశ్న. బాగా బాగా చూసుకోండి. ప్రశ్నలో నువ్వు ఎక్కడున్నావు? నేను తిరుమలలో వెంకటేశ్వర స్వామి దగ్గర ఉన్నాను, తిరుమలలో ఉన్నాను, గోగర్భంలో ఉన్నాను, లేదా ఋషికేశ్లో అక్కడ ఉన్నాను, ఆశ్రమంలో ఉన్నాను, లేదా ఉత్తరకాశీలో అక్కడెక్కడో గుహలో తపస్సు చేసుకుంటున్నాను. అక్కడ అక్కడ ఉంటే మాత్రం నీ మనసులో ఉండేటి వెళ్ళిపోతాయా? అర్థమవుతుందండి? అక్కడుంటే వెళ్ళిపోతాయా? లేదా అమర్నాథ్లో ఉన్నాను వెళ్ళిపోతుందా? బద్రీనాథ్లో ఉన్నాను వెళ్ళిపోతుందా? నువ్వు ఉన్న ప్రదేశములోనే ఉంటూ నువ్వున్న ప్రదేశంలోనే ఉంటూ ఇవన్నీ ఏమీ లేకుండా ఉండగలిగే స్థితిలో ఉండగలవా? ఎక్కడ పోయినా అన్నీ ఒకటే ఉంటాయిగా. నువ్వు ఎక్కడ పోయినా పంచమహాభూతాలైనా, లేదా పంచమహాభూతాలు కాకుండా వేరేమన్నా ఉందా? పంచమహాభూతములను విడిచిపెట్టి నువ్వు ఎక్కడ వెళ్ళలేవు. ఈడ ఇక్కడ కొంతమంది కొన్ని రకాలైన బంధాలు ఉంటాయి, ఇంకొక జాగాలో ఇంకో రకాలైనటువంటి కొన్ని బంధాలు ఉంటాయి. సన్యాసం తీసుకుంటే సన్యాస రూపంగా కొన్ని బంధాలు ఉంటాయి, సంసారంలో అంటే పెళ్లి చేసుకుని ఉంటే అక్కడ కొన్ని రకాలైనటువంటి బంధాలు ఉంటాయి. అది బంధమే, ఇది బంధమే. కాకపోతే ఈ బంధాలతో ఎలా ఉండాలి చూడండి, అట్లా ఉంది. ఇది తెలియాలి. దానిని తెలియజేసేటువంటిది ప్రకరణము. అంటే ఇప్పుడు ప్రకరణం ఏం చేస్తుందంటే, ఇప్పుడు కర్మ కర్మ చేస్తున్నాంగా, ఇప్పుడు కర్మ చెయ్యాలన్నా విడిచిపెట్టాలనా? కర్మ చెయ్యాలనా విడిచిపెట్టాలనా? కర్మ చెయ్యాలి. కర్మ చేస్తే ఏ కర్మ చెయ్యాలి, ఏ కర్మ చేయకూడదు. చూడండి ఎట్లా ఉందో. ఎందుకంటే నేను చేసే కర్మ నాకు మోక్ష మార్గానికి, అంటే మేము మోక్ష మార్గం అంటే ఇంతకుముందు చెప్పాను కదా, సముద్రంలో కలిసేదానికి కదా నది ప్రయాణం చేస్తుంది. నది ప్రయాణం చేసేటప్పుడు మధ్యలో రాళ్ళు అడ్డం రావా, కొండలు అడ్డం రావా? చూసినారా గంగామాత ప్రవాహం? ఆ రాళ్లపైన ఎట్లా దుముకుతూ పోతుందా పోదా? రాళ్ళు వస్తే కూడా రాళ్లపైన వెళ్ళిపోతుంది ప్రవాహం ఎక్కువ ఉన్నప్పుడు, లేదంటే ఆ రాళ్లను తప్పించుకొని పోతుంది అట్లాగా.
పోతుందా లేదా ఇట్లా ప్రవాహము? అంటే అలా ప్రవాహం పోతుందంటే రాయి వచ్చింది, నేను ఇక్కడ నిలిచిపోతానని ఏమన్నా కూర్చునిందా? అలాగే మనకు కూడా మన జీవితంలో ఏంటంటే వస్తుంటాయి కష్టాలు. ఆ కష్టాలను పట్టుకొని ఈ కష్టం వచ్చిందే అని తలకాయ పట్టుకొని కూర్చుంటారు ఎంతసేపు అయినా, దాని గురించి బాధపడుకుంటుంటారా? దాన్ని తప్పించుకొని పోవాలి. అదేవిధంగా కర్మ, ఈ కర్మ అనేటువంటిది మోక్ష మార్గానికి సరిపోయేటట్లుగా నేను చేసుకుంటున్నానా లేదా? కర్మను విడిచిపెట్టకూడదు, కర్మను విడిచిపెట్టకూడదు. కర్మను చేస్తూ కర్మను చేస్తూ మోక్ష మార్గానికి, నా లక్ష్య మార్గం అంటే మోక్షమే, మోక్షానికి సరిపోయే కర్మను నేను చేసుకుంటూ ముందుకు పోతున్నానా లేదా? అంటే నువ్వు చేసే కర్మ ఏం కావాలి నీకు? మోక్ష మార్గానికి సరిపోవాలి. మోక్ష మార్గానికి సరిపోవాలంటే ఏంటి? నీ మనస్సులో ఆ కర్మ వచ్చి జ్వరపడకూడదు. బాగా అర్థం చేసుకో. సముద్రంలో పడవ ఉండొచ్చు, పడవలో నీళ్ళు ఉండకూడదు. కర్మలో నువ్వు ఉండాలి, కర్మ నీ మనసులోకి చేరకూడదు. కర్మ మనం చెయ్యాలి, కర్మ చెయ్యాలి. కర్మ మనసులకి కర్మ మనసులోకి రాకూడదంటే ఏమి? ఇప్పుడు ఏందో జరిగి ఉంటుంది, ఆ జరిగిండేది వచ్చి మనసులోకి వచ్చి కూర్చునిందని అనుకోండి, ఏందో జరిగిందబ్బా, ఇట్లా జరిగింది అట్లా జరిగింది అని కూర్చుంటే నువ్వు నిర్మలంగా ఉండగలవా? శాంతిగా ఉండగలవా? ఉండలేవు. అలా శాంతిగా ఉండలేకుండా విధానం ఎందుకు కలిగింది? ఆ కర్మ కర్మ ప్రభావం వచ్చి నీ మనసులో వచ్చి కూర్చునింది. చూసారా? కాబట్టి ఆ కర్మను ఎలా చేస్తే ఆ కర్మ నా మనసులో వచ్చి కూర్చోకుండా ఉంటుంది, ఒకటి. రెండవది, ఆ కర్మ వలన ఆ కర్మ వలన నా జీవనము కొనసాగేదానికి కర్మ అవసరం. కర్మ చేయకపోతే జీవనం కొనసాగుతుందా? జీవనయాత్ర సాగదు. అంటే జీవనయాత్ర సాగాలి, కర్మ నా మనసులోకి రాకూడదు, కర్మ నన్ను బంధించకూడదు. కర్మ బంధించకుండా ఉండాలి, జీవనయాత్ర సాగాలి. అటువంటి కర్మ చేయాలి, అది కర్మయోగం. అర్థమవుతుందా? ఇది కర్మయోగం అనేటువంటిది కింద ఫౌండేషన్. ఇది కర్మయోగం. కర్మయోగం అండి, నువ్వు దేవుణ్ణి పూజ చేస్తావా, లేదా పోయి వ్యవసాయం చేస్తావా, లేదా ఉద్యోగం చేస్తావా, వ్యాపారం చేస్తావా, నేను అది చెప్పట్లేదు. చివరికి మన వాళ్ళు కొంతమంది చెప్పులు కుడుతూ ఉంటారు. ఈ అదేమి సేలం దగ్గర నుంచి ముందుకెళ్ళామంటే ధర్మపురి కంటే ముందర వెళ్తే అక్కడ చెప్పులు కుట్టే ఫ్యాక్టరీస్ ఉన్నాయి.
పేర్నంబట్టు, పేర్నంబట్టు నుంచి ముందుకెళ్తే ఏముంది అక్కడ? ఆంబూర్. ఆంబూర్లో చెప్పులు కుట్టే ఫ్యాక్టరీలు ఉన్నాయి. దాంట్లో వాళ్ళు పోయి పనిచేస్తారు, చెప్పులు కుడతారు. ఇప్పుడు చెప్పులు కుడుతున్నారుగా, నువ్వు ఏ పని చేస్తున్నావు అనేది కాదు ఇప్పుడు ఇక్కడ వ్యవహారం. పనిలో నువ్వు దేవునికి పూజ చేసినా, ఉద్యోగం చేసినా, వ్యాపారం చేసినా, వ్యవసాయం చేసినా, చెప్పులు కుట్టినా, ఏదైనా కర్మ కర్మే, కర్మ కర్మే. దేవునికి పూజ చేస్తున్నాడు కాబట్టి గొప్ప కర్మ, చెప్పులు కుడుతున్నాడు కాబట్టి తక్కువ కర్మ కాదు, కాదు. ఇది కర్మే, అది కర్మే. అయితే ఈ కర్మ భావన మనస్సులో చేరుతా ఉందా లేదా, అది ముఖ్యమైనది. అర్థమవుతుందా? ఈ కర్మ భావన మనస్సులో చేరింది అనుకో బంధం. నీ మనస్సులో చేరి కలత పెట్టలేదు అనుకో, నీకు మార్గం సుగమం చేస్తూ ఉంది. అంటే మోక్ష మార్గానికి దారి తీస్తూ ఉన్నది. మోక్ష మార్గానికి దారి తీస్తే నీ మనస్సులో అది బంధించకుండా పోతే అది కర్మయోగము. అది ఎట్లా అనేటువంటిది మనకు భగవద్గీతలో ఉంది. దాన్ని కర్మయోగంలోకి ముందుకు వెళితే దాన్ని అక్కడ తెలుసుకోవాలి. నేను సింపుల్గా చెప్తున్నా ఇక్కడ. సరే, ఇది కర్మయోగం అవుతుంది. ఈ కర్మయోగమే బాగా పరిపక్వత చెందితే, ఈ కర్మయోగము పరిపక్వత చెందితే ఉపాసన అవుతుంది. ఈ కర్మయోగం ఏమవుతుంది తెలుసా? ఇప్పుడు కర్మయోగం చేసినప్పుడు మనస్సు శుద్ధమవుతుంది. కర్మయోగంతో మనసు శుద్ధం. మనసు శుద్ధం కావడం అంటే ఏమి? మనస్సు మనసులోకి లేనిపోయినవన్నీ వచ్చి పడుతూ ఉండేటివి. ఇప్పుడు ఏమవుతుందంటే అది వచ్చి పడదు. అందువలన మనస్సు నిర్మలత్వానికి వస్తుంది, శాంతికి వస్తుంది. ఇలా శాంతిగా సహజంగా ఉంటూ జీవనం మాత్రం సాగుతూ ఉంటుంది. జీవనం మాత్రం సాగుతూ ఉంటుంది, మనస్సు మాత్రం ప్రశాంతంగా ఉంటుంది. ఈ ప్రశాంతత అనేది నీకు అనుభవం అవుతూ వస్తుంది. నీకు అనుభవం కావాలి. అక్కడ నేను నాది అనేటువంటి భావన తగ్గుతూ రావాలి, శాంతి అనేటువంటిది అనుభవానికి రావాలి. ఇది వస్తూ వస్తే అప్పుడు నీకేమవుతుందంటే ఈ శాంతిగా ఉండుట అనేది ఉంది చూడండి, అది అనుభవం అవుతూ వస్తుంది. ఇప్పుడు ఆ శాంతిగా ఉండుట ఎట్లా అనేటువంటి దానిపైన ఇప్పుడు నీ దృష్టి కేంద్రీకరించడం జరుగుతుంది. బాగా అర్థం చేసుకోండి. నేనైతే క్లారిటీగా చెప్తున్నా, ఎటువంటి సందేహము లేదు. ఆ శాంతి అనేటువంటిది ఈ అనుభవం అవుతూ వస్తుంది. ఆ శాంతిని పెంచుకున్నట ఎట్లా అనేది ఇప్పుడు ఇంకా ప్రయత్నం అవుతుంది. అది ఎక్కడుంది ఇప్పుడు? తనకే అనుభవం అవుతూ వస్తుంది. దీనిని ఉపాసన అంటారు. అంటే కర్మయోగము చేస్తూ వస్తే ఉపాసన అనేటువంటిది బలపడుతుంది.
విష్ణు సహస్రనామాలు చేసేస్తే, భగవద్గీత పారాయణం చేసేస్తే అది ఉపాసన కాదు. నువ్వు భగవద్గీత పారాయణం చేసినా కర్మ, విష్ణు సహస్రనామాలు పారాయణం చేసినా కర్మయే, లలితా సహస్రనామాలు పారాయణం చేసినా కర్మయే, యజ్ఞం చేసినా కర్మయే. నీ మనస్సులోకి చేరుతా ఉందా లేదా చూసుకోది. చెప్పులు కుట్టినావు, వ్యవసాయం చేసినావు, ఏదో పని చేస్తున్నావు, అది నీ మనసులోకి చేరిందా లేదా చూసుకో. నీ మనసులోకి రాలేదు, నీ మనస్సు క్లారిటీగా ఉంది, క్లియర్గా ఉంది, ఇబ్బంది పడటలేదు, కర్మయోగం. కర్మయోగం. నేను మళ్ళీ మళ్ళీ చెప్తాండా, నువ్వు సం సంసారం సంసారం అంటే ఏమి? ఇప్పుడు చదువుకున్నాడు, చదువుకునేటప్పుడు వాడి మనసులోకి ఏది తెచ్చుకోవాలో తెచ్చుకుంటున్నాడు, వివాహం చేసుకుంటాడు, వివాహం చేసుకున్నది మనసులోకి వస్తూ ఉంది. ఇవన్నీ వస్తున్నాయి లేదా మనసులకి? మనసులోకి వస్తున్నాయి అంటే ఏమవుతున్నాయి? ఇవంతా బంధింపబడుతున్నాయి. పెళ్లి చేసుకున్నాడు, సంతానం కలిగింది. సంతానం కలిగిందంటే ఇప్పుడు అది మనసులోకి వచ్చి పడిందా లేదా? సరే జరిగిపోయింది, ఇప్పుడు వాటిని అన్నింటినీ మనం విడిచిపెట్టలేం. కానీ ఇప్పుడు ఏం చేయాలి? జరుగుతూ ఉండేదాన్ని జరుగుతూ ఉండని, జరుగుతూ ఉండేదాన్ని జరుగుతూ ఉండని. ఈ జరుగుతూ ఉండే సమయములో జరుగుతూ ఉండే సమయములో అది నా మనసులోకి వచ్చి పడుతూ ఉందా లేదా? ఇప్పుడైనా సరే. సరే ఇప్పుడు మీ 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 స్థాయిలో ఉండే వాళ్ళకి చెప్తున్నాను. సరే ఇప్పుడు విద్యాభ్యాసం చేస్తున్నాడు, వాని పరిస్థితి ఏంటి అని అంటే, నువ్వు విద్యాభ్యాసం చేస్తున్నావు, విద్యాభ్యాసం దేనికి చేస్తున్నావు? విద్యాభ్యాసం దేనికి చేస్తున్నావు? నేను ఈ మార్గంలో ప్రయాణం చేసేదానికి, మోక్ష మార్గంలో ప్రయాణం చేసేదానికి నాకు ఇది సపోర్ట్ చేస్తుందా? ఆ అభ్యాసం చేయాలి. సరే వివాహం చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది అని అనుకో, ఒకవేళ ఆ వివాహం చేసుకుంటున్నా, ఇది నాకు మోక్ష మార్గానికి సపోర్ట్ చేస్తుందా? ప్లాన్ కరెక్ట్గా ఉంటుంది. ఇక్కడ సంతానం కలుగుతుంది, కలిగింది, ఎందుకంటే వివాహం చేసుకున్న తర్వాత సంతానం కలుగుతుంది. సంతానం కలిగింది, ఇది ఎందుకు కలిగింది? ఇది నా మనసులోకి ఏమైనా చేరుతా ఉందా చూసుకో. ఈ సంతానం నా మనసు నుంచి ఇబ్బంది పెడుతుంది, ఇబ్బంది పెడుతా ఉందా అంటే, ఇబ్బంది పెట్టింది అని అంటే ఏమైపోయినావు? బంధింపబడినావు. నేను ఇబ్బంది పడలేదు, నేను ఇబ్బంది పడలేదు, నీకు బంధం లేదు, కర్మయోగం చేస్తున్నావు. ఈ కర్మయోగం చేస్తూ చేస్తూ ఇదే ఏమవుతుంది తెలిసిన, తొండ బలిసి ఊసరవెల్లి అయ్యింది అని అంటారు కదా, అలాగే కర్మయోగము బలిసి ఉపాసన అవుతుంది. అది ఉపాసన, అది ఉపాసన. మీకు తెలిసినవన్నీ వారగబెట్టండి అని మొదట్లోనే చెప్పాను నేను. ఇది ఉపాసన. ఈ ఉపాసన బాగా మళ్ళీ పెరిగితే, ఈ ఉపాసన మళ్ళీ బాగా పెరిగితే అది జ్ఞాన మార్గమునకు దారితీస్తుంది. అలా జ్ఞాన మార్గమునకు దారి తీసిన వాళ్లకు ఈ విచారణ, ఈ ప్రకరణ గ్రంథం వాళ్ళ కోసం చెప్తున్నటువంటిది ఈ ప్రకరణ గ్రంథం.
అర్థమైందా? సరే, అంటే ఏంటి? ఆ జ్ఞాన స్థితిలో ఉండుట అనేటువంటిది ఇక్కడ చెప్తుంది. సరే, ఇప్పుడు వాళ్ళకు కదా మేము ఆ స్థితిలో లేమే, మరి మాకెందుకు చెప్తున్నారు అని అనొచ్చు. ఇది కూడా ప్రశ్న రావచ్చు. వాళ్ళకే కాదప్ప, మనము కూడా దీన్ని తెలుసుకుంటూ, ఓహో నేను ఇలా ఉండాలి అని తెలుసుకుంటూ వెళితే, నువ్వు ఇక్కడ కర్మయోగము చేస్తూ ఉపాసన చేస్తూ వస్తే మనము చేరాల్సిన లక్ష్యం ఇది అని దీన్ని తెలుసుకుంటూ ఆటోమేటిక్గా మనస్సు ఏమవుతుంది, ఇక్కడ మనస్సు శుద్ధమవుతూ కర్మయోగములో ఎలా చేయాలనో చేస్తూ ముందుకు వెళ్ళడం అనేటువంటి దానికి సహాయం అవుతుంది. వాడు బావిలో పడిపోయాడు. బావిలో పడిపోయిండే వాడిని దానికి మెట్లు లేవు, పైకి ఎక్కాలంటే వాడిని ఏదో ఒక విధంగా పైకి తీసుకోవాలిగా. ఇప్పుడు వాడికి ఒక తాడు అందించినాం. తాడు అందించినప్పుడు తాడును పైన పట్టుకునేవాడు, వీడు ఎక్కుతున్నాడు అనుకో, తాడు పట్టుకుని వాడు ఎక్కుతున్నాడు అనుకో, వాడిని పట్టుకోగలిగే సామర్థ్యం వీడికి ఉండాలి కదా. వీడికి పట్టుకోగలిగే సామర్థ్యం పైన లేకపోతే వీడేమవుతాడు, వీడు కూడా పడిపోతాడు, వీడు కూడా పడిపోతాడు. వాడు పట్టుకోనేమో రెండు మూడు అడుగులు వేసే లోపల ఆ బరువుకి వీడు పడిపోతాడు. అట్లా ఉండకూడదు. ఈ ఈ తాడు విడిచిపెట్టినామనంటే ఆ తాడు ఏం చేయాలంటే వాడు కాదు కదా, ఒకడు కాదు కదా, పది మంది పట్టుకొని వచ్చినా కూడా తాడు ఊడిపోకుండా ఉండగలిగేటువంటి గట్టి దానిని పట్టుకోవాలి. అర్థమవుతుందా? అలాగా గట్టిగా ఉండేటువంటి దానికి పెట్టి అప్పుడు ఈ తాడుని విడిచిపెట్టాలి. అలాగే ఇక్కడ కూడా మోక్ష మార్గంలో ప్రయాణం చేస్తున్నామనంటే నీకు ఎటువంటి సమస్యలు వచ్చినా సరే, ఈ సమస్య ఆ సమస్య అని చెప్పట్లా, ఎటువంటి సమస్యలు వచ్చినా సరే అన్ని సమస్యల నుంచి అధిగమిస్తూ నీ మనస్సు శాంతిగా ఉంటూ నువ్వు ముందుకు వెళ్ళగలిగేటట్లుగా ఉండగలగాలి. అది నిజమైనటువంటి కర్మయోగం, ఉపాసన, జ్ఞానం వీటన్నింటినీ చూపిస్తూ, అంటే నువ్వు ఉండే ప్రదేశంలో ఉంటూ నువ్వు ఎలా చేయాలనో అలా చేస్తూ నువ్వు సక్రమంగా ప్రయాణం చేస్తూ మోక్ష మార్గాన్ని చేరుకునుట. ఇక్కడ వచ్చినటువంటి ఒక ఒక పెద్ద ఇబ్బంది ఏంటంటే, నేను గమనించింది నేను గమనించింది చాలామంది నూటికి తొంభై తొమ్మిది మంది నూటికి తొంభై తొమ్మిది మంది ఈ కర్మయోగము ఉపాసనా యోగము అనేటువంటి దాన్ని పట్టుకోరండి. కర్మను ఉపాసనను పట్టుకోరు. డైరెక్ట్గా మేము జ్ఞానులం, డైరెక్ట్గా మేము జ్ఞానులం అని కూర్చొని ఉన్నారు. నిజంగా కూడా ఏమన్నా మాట్లాడితే నేనెవరు అనేది తెలుసుకుంటే చాలు, నేను పో.
ఇంటి దగ్గర ఏమీ విడిచిపెట్టడు, ఇంటి దగ్గర జరిగేటివన్నింటికి ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఇంటి దగ్గర జరిగే వాడితో ఇబ్బంది పడుతూ ఉంటాడు, మనసులో ఇబ్బంది పడుతూ ఉంటాడు. పైగా బయట వ్యవహారాలు అన్నింటిలోనూ ఇబ్బంది పడుతూ ఉంటాడు, అన్నింటిలోనూ ఇబ్బంది పడేదే. మళ్ళా యోగం చేసేదే, యోగం చేస్తాడు, ధ్యానం చేస్తాడు, మళ్ళా భగవద్గీత పారాయణం చేస్తాడు, స్వామీజీ ఉపన్యాసాలు వింటారు, అన్నీ చేస్తారు, అన్నింటిలో సతమతమైపోతూ ఉంటారు. మళ్ళా మేము జ్ఞానులమంట కూర్చుంటుంటారు. నువ్వు నిజంగా ఈ మార్గంలో ఉండేవాడు అయితే ఆ సతమతమైపోవుట అనేటువంటిది ఉంటుందా? నువ్వు ఉండాల్సిన ప్రదేశంలో ఉండు, కాదని చెప్పట్లేదు. నువ్వు సతమతము కాకుండా నిర్మలంగా ఉండగలుగుచున్నావా? ఆ పాయింట్ దగ్గరికి వస్తే నేను ఇక్కడ అడుగుతా, నేను ఈ పాయింట్ అడుగుతా, నా మాటే నచ్చదు వాళ్ళకి, నా మాటే నచ్చదు. ఎందుకంటే వాళ్ళకు పైన ఉండేది కావాలా, వాళ్ళకు పైన ఉండేది కావాలా. నేను చెప్పేది ఫౌండేషన్ నేను అడుగుతాను, చూడండి ఎట్లా ఉందో. నేను నేను గమనించిన వాళ్ళందరిలోనూ ఇవే ఉన్నాయండి. అందుకని నేనేం చేస్తున్నానంటే అటువంటి తప్పును చెయ్యనీయకుండా ఉండుట కొరకు నేను వాటిని ఫౌండేషన్లో స్పష్టంగా చెప్తున్నాను. ఫౌండేషన్లో చెప్ స్పష్టంగా చెప్తున్నా, నేను అదే మార్గంలో ప్రయాణం చేస్తున్నా. అర్థమవుతుందా? సరే, దానిని చెప్పేటువంటిది ప్రకరణ గ్రంథం. సరే, ఇప్పుడు మొదట ప్రార్థనా శ్లోకమైనది, తరువాత ఉండేదాన్ని ఇప్పుడు చెప్పుకుందాం. సాధన చతుష్టయ సంపన్న అధికారిణాం మోక్ష సాధన భూతం తత్వ వివేక ప్రకారం వక్ష్యామః. ఇక్కడ చెప్తున్నారు సాధన చతుష్టయ సంపన్న అధికారిణాం. ఎత్తుకుంటేనే ఇవి ఎట్లుంటాయంటే ప్రతిదానికి ఒక అధికారి ఉంటాడు. కలెక్టర్ కావాలంటే మనం పోతే కలెక్టర్ సీట్లు కూర్చొని పెడతారా? పోనీ కలెక్టర్ ఆఫీసులో క్లర్క్గా అన్న కూర్చొని పెడతారా? ఎందుకు?
ఆ అర్హత అనేటువంటిది ఉండేవాడు దాంట్లో సెలెక్ట్ అయితే వాడు అడుగుచుంటాడు, అంతే కదా. అంటే ప్రతిదానికి ఒక అర్హత ఉంటుందిగా. పెళ్లి పీటల ముందు కూర్చోవాలంటే దానికి అర్హత ఉంటుంది, యజ్ఞం చేసేదానికి కూర్చోవాలంటే దానికి ఒక అర్హత ఉంటుంది, పూజ చేసేదానికి కూర్చోవాలంటే దానికి ఒక అర్హత ఉంటుంది, శ్రవణం చేసేదానికి కూర్చోవాలంటే దానికి ఒక అర్హత ఉంటుంది, చెప్పేదానికి కూర్చోవాలంటే దానికి ఒక అర్హత ఉంటుంది. ప్రతిదానికి అర్హత ఉంటుందిగా. అలాగే ఈ ప్రకరణ గ్రంథాన్ని శ్రవణం చెయ్యాలనంటే, అధ్యయనం చేయాలంటే సాధన చతుష్టయ సంపన్న అధికారిణాం. దీనికి అధికారి ఎవరంటే సాధన చతుష్టయ సంపద. ఏమంటే సంపద, సంపద విన్నారా? సంపద ఉందా మీకు? సంపద ఉందా లేదా? ఇల్లు, వాకిలి, కార్లు, తర్వాత సంతానము, బ్యాంక్ బ్యాలెన్సు, ఇదంతా సంపద ఉంది చూడండి. బాహ్యము కాదు, ఇంకేమీ కాదు. అసలు బాహ్యం అనేది లేదు, బాహ్యం అనేది లేదు. ఇప్పుడు ఇక్కడేమంటున్నాడు? సాధన చతుష్టయ సంపద అని అన్నాడు, కానీ బాహ్య సంపద అంతర సంపద అని ఏమని అన్నాడా? సంపద అంటే ఒకటే సంపద, రెండో సంపద లేదు. రెండో సంపద గురించి చెప్పినాడా ఇక్కడ ఏమన్నా? అట్లా చెప్పట్లా. ఈ సంపద ఉందా నీకు ఈ మార్గంలో ప్రయాణం చేసేదానికి? సాధన చతుష్టయ సంపద కలిగి ఎవడైతే ఉన్నాడో సాధన చతుష్టయ సంపన్న అధికారిణాం, అధికారిణాం అధికారి అయినటువంటి వాడికి మోక్ష సాధన భూతం, మోక్ష సాధన, మోక్ష మార్గంలో ప్రయాణం చేసేటువంటి దానిని, దానికి ఉపయోగపడేటువంటి తత్వ వివేక ప్రకారం వక్ష్యామహ, తత్వ వివేక ప్రకారమును నేను చెప్పుచున్నాను. ఎవరికి ఎవరికి చెప్తున్నాడు ఇప్పుడు ఇక్కడ? అధికారికి చెప్తున్నాడు. ఎవరు అధికారి? ఆ సాధన చతుష్టయ సంపద ఎవడికుందో వాడు అధికారి. అంటే ఇప్పుడు సంపద ఏది? బయట ఉండేదా సంపద? బయట ఉండేది సంపద కాదు నాయనా. బయట ఉండే సంపదను పట్టుకుంటే బురదలో పడతావు. నువ్వు బురదలో పడాలన్నా బయట ఒకటి ఉంది అని పెట్టుకున్నావు అని అనుకో, నా దగ్గరికి పనికిరావు, నా దగ్గరికి పనికిరావు, మిగతా వాళ్ళ దగ్గరికి ఎవరి దగ్గర పనికిరావచ్చేమో, నాకు ఆ సంబంధం లేదు. అర్థమవుతుందా?
అంటే స్వామి, బయట ఉండే సంపద గురించి తెలుసుకున్నాం కానీ ఈ సంపద లేదు మాకు.
తెలుసుకో
అందుకే వచ్చింది, అందుకే.
తెలుసుకో, అందుకే చెప్తున్నాను కదా, అందుకే చెప్తున్నా. ఆ భావన కూడా ఏమైపోవాలి. ఇంతసేపు ఇంతసేపు రాజు ఏం చేశాడు? రాజు విడిచిపెట్టిపోయాడు కదా, విడిచిపెట్టాడా?
విడిచిపెట్టలేదు, బూడిద కూడా విడిచిపెట్టలేదు.
బూడిద కూడా విడిచిపెట్టలేదు. అంటే మనస్సులో ఉండుటయే అది ఉన్నట్లు లెక్క, మనసులో లేకపోతే లేనట్లు లెక్క.
లేదు.
మనసులో లేకపోతే వస్తుందా? మనస్సులో లేకపోతే ఆ భావన రాదు. భావన రాకపోతే మాట ఎందుకు వస్తుంది? అర్థమవుతుందా? చూసుకోండి, బాగా చూసుకోండి. అంటే దీన్ని ఎవరికెవరు చూసుకోవాలంటే వాడికి వాడే చూసుకోవాలి, వాడికి వాడే చూసుకొని దాన్ని లెక్కేసుకోవాలి. సాధన చతుష్టయ సంపద కావాలి. సాధన చతుష్టయ సంపద కలిగిన వాడు దీనికి అధికారి. ఏమొస్తుంది దీంట్లో? ఈ సాధన చతుష్టయ సంపద కలిగితే ఏమొస్తుంది అంటే మోక్ష సాధన భూతం. మోక్ష సాధన మార్గంలో వీడు ప్రయాణం చేస్తాడు. వాడికి నేనేం చెప్తున్నానంటే తత్వ వివేక ప్రకారం, తత్వ వివేకం, తత్వ వివేకం అంటే తత్వం గురించి చెప్పినా నేను ముందే వివరించినాను, దానిని నేను చెప్తున్నాను. ఏమిటి ఆ సాధన చతుష్టయ సంపద? సాధన చతుష్టయ సంపద ఏమిటి అంటే ఏమి? సాధన చతుష్టయ సంపద కదా. చతుష్టయ, చతుష్టయం అనంటే నాలుగు. నాలుగేంటివి? సాధన, సాధన సా సా ధన, ధనం. ధనం కాదబ్బా, ఆ ధనం కాదు, ఈ ధనం కావాలి. ఏ ధనం? సాధనం కావాలి. ఈ సాధనం ఏం చేస్తుంది? మోక్షానికి ఉపయోగపడుతుంది. ఈ సాధన చేయాలి. ఈ సాధన చతుష్టయం అంటే నేను ఈ ధనాన్ని సంపాదించాలన్నమాట. ఆ ధనము జీవనయాత్రకు అది ఉందో లేదో దాంతో నాకు ప్రశ్న లేదప్పా, ఈ ధనం ఉందా లేదా ఇది చూసుకోవాలి. ఈ సాధన చతుష్టయ సంపద. సంపద మనం ఏం చేస్తాం? సంపదనంతా సంపాదించి బ్యాంకులో పెడతాం కదా. అది సంపాదించి పెట్టడం అనేటువంటిది ఆ సంపద నిన్ను నిన్ను ఉద్ధరించదు. ఆ సంపద నిన్నేం చేస్తుంది? నిన్ను సక్రమంగా బ్రతకనీయకుండా చేస్తుంది, నిన్ను మానసిక శాంతి లేకుండా చేస్తుంది. నీ కొడుకులు కూతుర్లు నీ భార్య బిడ్డలు వీళ్ళే నిన్ను ఇబ్బంది పెట్టేటట్లుగా చేస్తుంది ఆ సంపద. ఈ సంపద అట్లా కాదు. ఈ సంపద నువ్వు సంపాదించి నువ్వు ఎత్తి పెడితే ఈ సంపద నిన్ని ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా నిన్ను శాంతిగా ఉండేటట్లు, సహజముగా ఉండేటట్లు చేస్తుంది.
ఆ సాధన చతుష్టయ సంపద ఏమిటి? అందుకే ప్రశ్న అడుగుతున్నాడు. తర్వాత సాధన చతుష్టయం కిం, వెంటనే ప్రశ్న. సాధన చెప్పండి, సాధన చతుష్టయం కిం. సాధన చతుష్టయం అని అంటున్నావు కదయా, ఏమిటది? ఏంటివి అవి? సాధన చతుష్టయములు ఏమిటి ప్రశ్న, దానికి సమాధానం నిత్యానిత్య వివేక ఇహాముత్రార్థ ఫలభోగ విరాగ శమాది షట్క సంపత్తి ముముక్షుత్వం చేతి. ఇవి నాలుగు, నాలుగింటిని చెప్తున్నారు. మొట్టమొదటిది ఏమిటి? నిత్యానిత్య వివేక, నిత్య అనిత్య వివేక, ఇహాముత్రార్థ ఫలభోగ విరాగ, శమాది షట్క సంపత్తి మూడవది. నాలుగవది ముముక్షుత్వం చేతి. ఇవి నాలుగు చెప్పండి ఒకసారి. నిత్యానిత్య వివేక, ఇహాముత్రార్థ ఫలభోగ విరాగ, శమాది షట్క సంపత్తి, ముముక్షుత్వం. ఇవి ఇవి నాలుగు. వాటిని కట్ చేసి చెప్పకూడదు. ఇహాముత్ర ఇట్లా చెప్పకూడదు. ఇహ అముత్ర ఫలభోగ విరా, ఇది అట్లా చెప్పకూడదు దాన్ని. అందుకనే నేను అట్లా చెప్తున్నా. మీరు చెప్పాలని అనుకుంటే ఇది పెట్టుకొని ముందర పెట్టుకుంటే మీరు చెప్పేదానికి చూసుకొని చెప్పచ్చు. కాబట్టి ఒకటి నిత్యానిత్య వస్తు వివేకం, రెండు ఇహాముత్రార్థ ఫలభోగ విరాగం, మూడు శమాది షట్క సంపత్తి, నాలుగు ముముక్షుత్వం. ఇవి నాలుగు సాధన చతుష్టయ సంపద. ఈ సంపదను మనం సంపాదించాలి. ఇవి సాధనలు, ఇది సాధన. అర్థమవుతుందిగా? మనము దీన్ని ఈ నాలుగింటిని మళ్ళీ ఒక్కొక్క దాన్నే చెప్తూ వస్తారు. దానిని మళ్ళీ మనం రేపు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అర్థమవుతుంది కదా? ఓ.
తత్సత్. ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరిః ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మ కీ జై, బోలో గీతా మాతా కీ జై, బోలో భక్త మండలి కీ. హర నమః పార్వతీ పతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం ఓం
అయిపోయింది స్వామి.
ఓం.